చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. బాలీవుడ్ ప్ర‌ముఖ నిర్మాత salim akhtar మరణించారు. ఆయన వయసు 82 సంవత్సరాలు. కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ముంబైలోని కోకిలాబెన్ హాస్పిటల్లో మంగళవారం తుది శ్వాస విడిచారు. పలువురు ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు ఆయన మరణ వార్తతో. 1980-90లో అమీర్ ఖాన్, బాబీ డియోల్తో వరుస సినిమాలు నిర్మించారు ఆయన. మంచి నిర్మాతగా బాలీవుడ్లో గుర్తింపు పొందారు. 1997లో రాణి ముఖర్జీని రాజాకి ఆయేగా బరాత్ సినిమాతో, 2005లో తమన్నాని చాన్సా రోషన్ చెహ్రా మూవీతో హిందీ ఇండస్ట్రీకి పరిచయం చేసింది ఆయనే. అలా పలువురు హీరోయిన్లకు అత్యుచ్చ నిర్మాతగా పేరొందారు salim akhtar. ఇప్పుడు అనారోగ్య సమస్యలతో ఆయన మరణించారు. బుధవారం ఏప్రిల్ 9న మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. సలీంకు భార్య, కుమారుడు ఉన్నారు. ప్ర‌ముఖ నిర్మాత salim akhtar తుది శ్వాస విడిచారనే వార్త హిందీ పరిశ్రమలో అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆయన కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వయోభారంతో ఆయనకు అనేక అనారోగ్య సమస్యలు వచ్చాయి. ప్రస్తుతం ఆయన వయసు 87 సంవత్సరాలు. కొద్ది రోజులుగా తీవ్రమైన అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు ఆయన. అర్ధరాత్రి మృత్యు ఒడిలోకి చేరారు. ముంబైలోని కోకిలాబెన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ మరణించారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ప్రకటించారు. సినీ ఇండస్ట్రీకి ఎన్నో సేవలు చేశారు ఆయన. ఎంతోమంది స్టార్ హీరోయిన్లను సినిమాల ద్వారా పరిచయం చేశారు. ఒక మాటలో చెప్పాలంటే బాలీవుడ్ ఇండస్ట్రీకి ఒకప్పుడు లెజెండ్ నిర్మాతనే చెప్పాలి. అలాంటి ఆయన మరణించడం ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన మరణం పట్ల ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడుతూ కుటుంబాన్ని ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇండస్ట్రీలో ప్ర‌ముఖ నిర్మాతల్లో salim akhtar ఒకరు. 1970-80లో బాలీవుడ్లో తనకు మంచి పేరు వచ్చింది. ఆయన నిర్మించిన చిత్రాలు భారతీయ చలనచిత్ర పరిశ్రమపై ఎంతో ప్రభావాన్ని కూడా చూపించాయి. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఆయన నిర్మాణంలో వచ్చి భారీ విజయాన్ని అందుకున్నాయి. నిర్మాతగా ఎన్నో అవార్డులు పొందారు. salim akhtar నిర్మించిన ప్ర‌ముఖ చిత్రాలు పూల్ ఔర్ అంగార్, అలాగే కయామత్, ఆద్మీ, రాజాకి ఆయేగా భరత్ వంటి సినిమాలు ఆయన నిర్మించి మంచి సక్సెస్ సొంతం చేసుకున్నారు. రాణి ముఖర్జీని బాలీవుడ్కి ఆయనే పరిచయం చేశారు. అలాగే అమీర్ ఖాన్, బాబీ డియోల్, మిథున్ చక్రవర్తి వంటి స్టార్లతో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నిర్మించారు. ఆయన మరణించడంతో బాలీవుడ్ ప్రముఖులందరూ కూడా ఆయన నివాసానికి వస్తున్నారు. కడసారి ఆయనకి నివాళులర్పిస్తున్నారు.